V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు ఆ, మేము క్యాస్ట్రాల్ టీం అందరం కూడా రామాయంపేట మండలంలో టూ వీలర్ మెకానిక్స్కి సంబంధించి B S six vehicle training practical session ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
మూడు రోజులు మీరు రావాలనుకుంటారు పోయినా. ఓకే, ఈ మూడు రోజులు కూడా నేను మూడు నిమిషాలు రిపేర్ చేస్తాను. బండి మూడు నిమిషాలు రిపేర్ చేస్తాను. మూడు రోజులు. ఓకే, మూడు నిమిషాలు స్పార్క్ ప్లగ్ రిపేర్ ఇంజిన్ కనెక్ట్ చేస్తారు.
మనం జనరల్గా చూసుకున్నట్టయితే B S six training program అనేది మేజర్ సిటీస్లో, హైదరాబాద్, చెన్నై, ఢిల్లీ లాంటి మెట్రో సిటీస్లో క్లాస్ రూమ్ యాక్టివిటీ లాగా వాళ్ళు డబ్బులు ఖర్చు చేసి నేర్చుకునే session.
okay, ఏ నిమిషాలు మాట్లాడండి సార్, మీ షాప్లో పోయిన రోజు మాకు మా ఒక బండి గురించి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు సార్. మా కొన్న ముందు ఒక రూపాయలు ఇచ్చాను సార్, మూడు నిమిషాలు కాదు, ఆలస్యంగా రిపేర్ చేశాను,
So Castrol company rural market మీద వాళ్ళకు అవగాహన పెంచాలి ప్రొడక్ట్ల గురించి, and at the same time ఈ బిఎస్ సిక్స్ మాడ్యూల్ గురించి అవగాహన పెంచాలి అని చెప్పి క్యాస్ట్రాల్ వాళ్ళని పిలవడం కాకుండా ట్రైనింగ్ ప్రోగ్రామ్నే రామాయంపేట మండలానికి తీసుకొచ్చింది.
ఆలస్యమే. ఓకే, జనరల్ ఏ సెల్ఫ్ మీరు గమనించండి, జస్ట్ బుల్లెట్ వాడు సెర్చ్
ఇవాళ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ నూట యాభై మంది మెకానిక్లు, సో నూట యాభై మంది లోకల్ మెకానిక్స్ ఎవరైతే వాళ్ళ జీవన వృత్తి మెకానిక్ పని చేసుకుంటూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, ఎవరైతే దూరం ప్రయాణం చేసి ఖర్చు పెట్టి సెషన్ తీసుకోలేరు, వాళ్ళందరికీ కూడా మనం ఇక్కడ క్యాస్ట్రాల్ కంపెనీ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
నా కనిపెడతాను చెక్ చేయడం. సెంటర్ బుల్లెట్ సెంటర్ ఉండదు. ఓకే, దాన్ని బ్యాక్ యాంగిల్ సెన్సరు లేదా లో లెవెల్ సెన్సరు లేదా ఇంజిన్ యాంగిల్ సెన్సర్ అని చూపిస్తారు.
దీని వలన వాళ్ళ పనిలో, వాళ్ళ పరిణితిలో చాలా ఆ, మెరుగైన మనకి రిజల్ట్స్ కనబడతాయి వాళ్ళ ఇది చేయడం వల్ల.
ఓకే, ఆ విధంగా పన్నెండు పన్నెండు సిక్స్ పోయాయి. ఇంజిన్ యాక్సిడెంట్ లో యాక్సిడెంట్ అని చెప్పేసి ఇంజిన్ ఆన్ చేస్తారు. ఓకే, ఆ అబ్బాయి ఇంజిన్ తొలగి పోయినాయి, ఏ గంటల కాన్ఫిడెన్స్, కానీ అది ఇక్కడ
ఇది ఏ కంపెనీ కూడా ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి చేయడం లేదు. బట్ క్యాస్ట్రాల్ ముందడుగు వేసి మండలం నుండి ఈ ప్రోగ్రామ్ అనేది చేస్తుంది.
మీరు పోయినాను, దాని మీద హాఫ్ హాఫ్ ఉంటుంది.
ఇవాళ చూసుకున్నట్టయితే డే మొత్తం పొద్దున్న నుండి మొదలుకొని ఈవినింగ్ వరకు, ఇంక్లూడింగ్ విత్ ప్రాక్టికల్ సెషన్.
ఓకే, నైంటీ నైంటీ పర్సెంట్ అది తీసుకురావాలి. ఏం చేయలేదు అవునా కదా?
మీరు అక్కడ చూసుకున్నట్టయితే మనం బండ్లు కూడా తెచ్చిపెట్టాము. ఫస్ట్ థియరిటికల్ సెషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాక్టికల్ సెషన్ కూడా చేసి వాళ్ళకి టచ్ అండ్ ఫీల్, అంటే యూజువల్గా మనం స్క్రీన్లో చూపెట్టడం కాకుండా వాళ్ళకి హ్యాండింగ్, పర్సనల్ హ్యాండ్లింగ్ చేయించి కొత్త వెహికల్స్ ఏవైతే మార్కెట్లోకి వస్తున్నాయో వాటి ఫీచర్స్ ఏంటి, వాటి టెక్నికాలిటీ ఏంటి, అవన్నీ కూడా ఆ టెక్నికల్ గ్లిచెస్ ఎలా కూడా వీళ్ళన్నీ ఎదుర్కొని ఎలా అయితే బండ్లు రిపేర్ చేయాలో అవన్నీ మనం ఇక్కడ ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
సో నేను చేయలేని, నేను చేసిన అబ్బాయి ఏం చేయలేదు. అవగాహన సెన్సర్ల మీద అవగాహన ఆపరేట్ చేస్తే ఒక రూపాయి ఒక రూపాయి యాభై నిమిషాలు అయిపోతుంది. ఓకే, మీ షాప్ ఇది లో లెవెల్ సెన్సర్. జనరల్ ఏమవుతుందంటే ఫీట్స్ ఉండొచ్చు.
Thank you.
గురించి ఈ శుభదినంలో మనము బిఎస్ సిక్స్ టెక్నాలజీ గురించి నేర్చుకుంటున్నామండి. నాలుగు సంవత్సరాలలో కూడా మార్కెట్లో చాలామందికి బిఎస్ సిక్స్ వల్ల రిపేర్లు కాక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు అలాంటి సమయంలో క్యాస్ట్రాల్ ముందుకు వచ్చి ఇలాంటి ప్రోగ్రామ్స్ మీకు అందించబోతాం. కాబట్టి బిఎస్ సిక్స్ గురించి పూర్తిగా తెలుసుకొని మన వర్క్షాప్లకు వచ్చే వెహికల్స్ని బిఎస్ సిక్స్ వెహికల్స్ రిపేర్ చేసుకుంటూ, ఓకే, మన యొక్క ఇన్కమ్ పెంచుకుందాం, మన బిజినెస్ పెంచుకుందాము. దాంతోపాటు క్యాస్ట్రాల్ వాళ్ళని కూడా మనం అప్రిషియేట్ చేసుకుందాము. Okay, thank you.
India Pakistan తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.